ఈ అశ్వమేధ యాగం సమయంలో ఒక అద్భుతం జరిగింది. ఒక ముంగీస యాగశాలకు వచ్చింది. ఈ యాగం సక్తుప్రస్థ అన్నదాన యాగంతో పోలిస్తే చాలా చిన్నదని ఆ ముంగీస అక్కడి బ్రాహ్మణులతో చెప్పింది. ఎందుకలా అన్నావు అని అక్కడి మహర్షులు అన్నారు. అప్పుడు ఆ ముంగీస ఒక కథ చెప్పింది. కురుక్షేత్ర ప్రాంతంలో ఒక పండితుడు ఉండేవాడు. అతని పేరు సక్తుప్రస్థ. అతను తన భార్య, కుమారుడు, కోడలితో కలిసి జీవిస్తున్నాడు. సక్తుప్రస్థ చాలా మంచివాడు. ఎలాంటి పరిస్థితుల్లోనూ ధర్మం తప్పనివాడు. భిక్షాటన చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. పొలంలో రాలిపడిన గింజలను ఏరుకొని వాటితోనే జీవించేవాడు. ఒకసారి తీవ్రమైన కరవు వచ్చింది. పొలాలు ఎండిపోయాయి. తిండి గింజలు కూడా దొరకని పరిస్థితి. ఒకరోజు ఈ పండితుడి కుటుంబం అతి కష్టం మీద కొన్ని తిండి గింజలను ఏరుకొని వచ్చారు. వచ్చిన గింజలను పిండి చేసి కుటుంబంలో ఉన్న నలుగురు సభ్యులు సమానంగా పంచుకున్నారు. సరిగ్గా వారు తినే సమయానికి అనుకోకుండా ఒక అతిథి ఆకలితో ఇంటికి వచ్చాడు. యజమాని ఆకలితో ఉన్నా సరే తన ఆహారాన్ని ఇంటికి వచ్చిన అతిథికి పెట్టడం ధర్మం. అందుకే వచ్చిన ఆ అతిథిని ఆ పండితుడు ఆహ్వానించాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.